ఇప్పుడు హ్యాపీ హెర్బల్స్లో చూడండి. హలో హాయ్ అండి, హ్యాపీ హెర్బల్స్కి స్వాగతం. నేను మీ డాక్టర్ కృష్ణ. ఇప్పుడు లైవ్లోకి వచ్చాను. ఎవ్రీడే కాస్త కొంచెం టైం మీకు లైవ్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేద్దామనే ఉద్దేశంతో లైవ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. చూద్దాము. జనరల్గా అది ఓపెన్ చేసి చూడండి మేడం,
వస్తుంది.
అందులో చాట్ చేయండి నాకు ఏమైనా డౌట్స్ ఉంటే. మీరు ఇప్పుడు nervous weakness పైన ఏమైనా డౌట్స్ ఉంటే నాతోని
వచ్చిందా?
అడగచ్చు. హ్యాపీ
రాయేస్తా.
వచ్చింది. ఎవరైనా ఓకే, హ్యాపీ మామ్స్ వల్గస్ కాల్ హాయ్ పెట్టారు. ఓకే అమ్మ, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను మీకు క్లారిఫై చేస్తాను. మనము ముఖ్యంగా మీరు ఎలాంటి హెల్త్ టాపిక్స్ అయినా ఓకే, నో ప్రాబ్లం. జనరల్గా అయితే ఈరోజు నర్వస్ స్ట్రెంగ్త్, nervous weakness మీద మీకున్న డౌట్స్ క్లారిఫై చేస్తాను.
అదొకటి ఇస్తాను.
ఓకే, జనరల్గా అందరికీ ఉంటుంది nervous weakness అనేది, కొందరికి స్పెషల్గా ఉండదు. ప్రతి ఒక్కరిలో కొంత తక్కువ ఎక్కువ స్థాయిలలో శారీరక శక్తితో పాటు కండరాల శక్తి, నర్వస్ పవర్ అనేది కూడా ఖచ్చితంగా ఎక్కువ తక్కువ ఉంటుంది. చాలామందికి అయితే ఖచ్చితంగా తక్కువే ఉంటుంది నరాల బలం అనేది, నర్వస్ స్ట్రెంగ్త్ అనేది. దాన్ని పెంచుకోవాలి మనం. పెంచుకోవాలి అంటే జనరల్గా తీసుకునే ఫుడ్ ద్వారా అది పెరగదు. ఆల్రెడీ మనం తింటున్న ఫుడ్డే వీక్ ఫుడ్ కాబట్టి వైట్ రైస్, ప్యాక్డ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా వీక్ ఫుడ్ అనమాట. ఈ వీక్ ఫుడ్ వల్ల నర్వస్ స్ట్రెంగ్త్ అస్సలు పెరగదు. సో మనము ఇప్పుడు వెంటనే ఇమ్మీడియట్గా మంచి డైట్ తీసుకున్నా కూడా వెంటనే ఇమ్మీడియట్గా పెరగదు అనమాట. సో మనం కొంతకాలం పాటు, అంటే చాలా సంవత్సరాల పాటు మనము నర్వస్ స్ట్రెంగ్త్ లేని వీక్ ఫుడ్ తీసుకున్నాం కనుక కొంతకాలం పాటు మెడిసిన్ వాడుకొని మనం తర్వాత మనం చేయవచ్చు.
సో ఇప్పుడు ఏ ఏజ్ వాళ్ళకు వస్తుంది అని అంటే nervous weakness అనేది ఎవరికైనా రావచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. అయితే ఎక్కువగా మనకి కనిపించేది యవ్వనం దశ నుంచి 17, 18 నుంచి మొదలుకొని వృద్ధుల వరకు అందరిలో ఈ nervous weakness అనేది కనపడుతుంది అన్నమాట. దానికి లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే కాళ్ళు చేతులు లాగుతూ ఉంటుంటాయి. పడుకున్నప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ, బైక్ నడిపేటప్పుడు కానీ కాళ్ళు చేతులు లాగడం అనేది ఫస్ట్ ప్రధానమైన లక్షణం. ఆ తర్వాత వచ్చేసి కొంచెం సేపు కూర్చున్న బ్యాక్ పెయిన్ వస్తుంటుంది, మెడ నొప్పి వస్తుంటుంది. ఎక్కువగా ఇది కంప్యూటర్ వర్క్ చేసే సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, కంప్యూటర్ మీద ఎక్కువసేపు ఉండే వాళ్ళు కానీ ఈ సమస్యను ఫీల్ అవుతుంటారు. బ్యాక్ పెయిన్, మెడ నొప్పి కూడా nervous weakness వల్లనే. అంటే మనకి nervous weakness ఒక వెన్నుపూస ఎలా అయితే ఉందో మనకి వెన్నుపూసకు సపోర్ట్గా మనకి నరాలు ప్లస్ కండరాలు గట్టిగా ఉంటేనే ఆ వెన్నుపూస అనేది గట్టిగా ఉంటుంది అనమాట. అంటే మనకి సపోర్ట్ చేస్తుంది. మనకి దీన్ని ఒక పిల్లర్లో తీసుకోండి, ఒక పిల్లర్ ఉంటుంది మనము బిల్డింగ్లో కట్టే పిల్లర్. పిల్లర్లో ఉండే ఐరన్ మనము దాన్ని మన వెన్నుపూస అనుకోండి. ఐరన్ ఒక్కటి ఐరన్ పెట్టేసి మనం దానిపైన బిల్డింగ్ కట్టలేము. దానికి ఐరన్కి సపోర్ట్ ఉండాలి. ఏం సపోర్ట్ ఉండాలి? ఇసుక, సిమెంట్, కంకర ఇవన్నీ వేసి ఒక బ్లాక్లో వేసి దాన్ని టైట్గా చేసిన తర్వాత అప్పుడు ఆరిన తర్వాత పిల్లర్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఇప్పుడు అదే మనము ఐరన్ వేసేసి ఐరన్ గట్టిగా ఉంటుంది కదా అని పక్కనే మట్టి పోసి పిల్లర్ కట్టామనుకోండి, పడిపోతుంది బిల్డింగ్. ఎందుకనంటే పక్కన సపోర్ట్ లేదు. అదేవిధంగా మన వెన్నుపూసకి సపోర్ట్ ఉండాలి అన్నమాట. సపోర్ట్ లేనిది మన వెన్నుపూసకు మెడ నొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఆ సపోర్టే నరాల బలం, కండరాల బలం. బాడీ బలంగా ఉండి వెన్నుపూస కరెక్ట్గా సపోర్ట్ చేస్తే ఈ బల్జ్ కావడము, డిస్క్లు జారిపోవడము, డిస్క్లలో పెయిన్స్ ఇలాంటివి ఏవి ఉండవు అన్నమాట. నరాల బలానికి సంబంధించి ఇది ఒక ముఖ్యమైన విషయం. ఇంకా ఏమున్నాయి మీ ప్రాబ్లమ్స్? అవన్నీ నాకు షేర్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ రేపు ఇదే టైంకి మళ్ళీ నేను లైవ్కి వస్తాను. ఆ టైంకి మీరు రెడీగా ఉండండి. ఏ డౌట్స్ ఉన్నా కూడా మీకు క్లారిఫై చేస్తాను. Thank you.